కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు శాసనసభ కార్యదర్శి నోటీసులు పంపారు. బీఆర్ఎస్ వేసిన అనర్హత పిటిషన్ ఆధారంగా నోటీసులు పంపించారు. పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీ 10 మంది ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు జారీ చేశారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు ఇచ్చారు. అయితే ఈ నోటీసులు జారీ అయిన నేపథ్యంలోనే పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీ 10 మంది ఎమ్మెల్యేలు కంగుతిన్నారు. నోటీసులకు వివరణ ఇవ్వడానికే సమయం కావాలని కోరారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు telangana రాష్ట్ర అసెంబ్లీ సెక్రటరీ ఎమ్మెల్యేలకు నోటీసులు పంపారు. లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. మరి దీనిపై పార్టీ మారిన బీఆర్ఎస్ పార్టీ 10 మంది ఎమ్మెల్యేలు ఎలా ముందుకు వెళ్తారు అన్నది ఉత్కంఠంగా మారింది. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు శాసనసభ కార్యదర్శి నోటీసులు పంపారు. బీఆర్ఎస్ వేసిన అనర్హత పిటిషన్ ఆధారంగా నోటీసులు పంపించారు. ఇదే విషయంపై మరింత సమాచారం లైవ్లో సవిన్ అందిస్తారు. చెప్పండి సవిన్.
2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్యేలుగా గెలిచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు జారీ చేశారు. ప్రధానంగా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలుపొందిన 10 మంది ఎమ్మెల్యేల్లో తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఈ ముగ్గురు పైన ఎస్పీఎల్ కింద సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ ఆ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం విచారించింది. మరో 7 ఎమ్మెల్యేలు ముఖ్యంగా ప్రకాష్ గౌడ్, అరకపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఈ ఏడుగురుపై BRS party working president KTR సుప్రీంకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం అంతకుముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేల పిటిషన్ను విచారిస్తున్న సమయంలోనే జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం సుప్రీంకోర్టుకు సంబంధించిన జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యేల తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. గతంలోనే సుప్రీంకోర్టు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి వారిపై అనర్హత వేటు వేయాలన్నా వారి నుంచి వివరణ తీసుకోవాలన్నా నిర్ణీత సమయం కావాలని చెప్పిందంటూ ముకుల్ రోహత్గి గుర్తు చేయగా, నిర్ణీత సమయం అంటే రీజనబుల్ సమయం అంటే ఎంత, 5 సంవత్సరాలు పూర్తయిన వరకు వేచి ఉండాలంటూ సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల తరపున సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తున్నటువంటి న్యాయవాది హైకోర్టు అసెంబ్లీ కార్యాలయానికి సంబంధించి అసెంబ్లీ సెక్రటరీకి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని సూచించినప్పటికీ ఎట్లాంటి చర్యలు తీసుకోలేదనే విషయాన్ని గుర్తు చేశారు. దీంతో సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ వేసిన పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఇప్పటికే విచారణ జరుపుతోంది. మరోవైపు 7 ఎమ్మెల్యేలపై కేటీఆర్ వేసిన పిటిషన్ను, ఈ రెండు పిటిషన్లను కలిపి ఈ నెల 10వ తేదీన మరోసారి సుప్రీంకోర్టు విచారణ చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టు సూచనల మేరకు అసెంబ్లీ సెక్రటరీ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. పార్టీ మార్పు వ్యవహారంపై వివరణ ఇవ్వాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. దీంతో ఎమ్మెల్యేలు సైతం తమకు కొంత సమయం కావాలని అసెంబ్లీ సెక్రటరీని కోరినట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేలు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెక్రటరీకి వివరణ ఇచ్చిన తర్వాత దాన్ని సుప్రీంకోర్టు ముందు ఉంచబోతున్నారు. మరోవైపు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది. గతంలో మణిపూర్ ఎమ్మెల్యే విషయంలో చోటు చేసుకున్న సంఘటన ఆధారంగా 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఖచ్చితంగా పడుతుంది. ఈ 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా ఇప్పటికే BRS party working president KTR పదే పదే స్పష్టం చేస్తున్నారు. ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలంటూ కూడా క్యాడర్కు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ముఖ్యంగా గతంలో రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ 2014, 2018 రెండు సందర్భాల్లో అధికారంలోకి వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను చేర్చుకుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు 2018 తర్వాత 2023 వరకు చేర్చుకున్న ఎమ్మెల్యేల్లో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకున్నాం కాబట్టి ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయం చర్చకు రాలేదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి 38 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 10 మంది ఎమ్మెల్యేలే పార్టీ మారారు.
అటు చూసాడు సైడ్.
2/3 వంతు ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు కాబట్టి వీరందరిపై పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. గతంలో హైకోర్టులో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ గౌడ్ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో సుదీర్ఘ వాదనలు నడిచాయి. దీంతో నెల రోజుల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ అసెంబ్లీ కార్యాలయ కార్యదర్శికి హైకోర్టు సూచించడంతో నేరుగా స్పీకర్కు హైకోర్టు డైరెక్షన్స్ ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీ సెక్రటరీకి సూచించింది. దీంతో స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. దీన్ని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్ ముగ్గురు ఎమ్మెల్యేలపై ఒక పిటిషన్ దాఖలు చేయగా BRS party working president KTR 7 ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం దీనిపై ఒకసారి విచారణ చేసింది, కొన్ని కీలకమైన కామెంట్ చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల పదవీ కాలం 5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అంటూ సుప్రీంకోర్టు జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం చేసిన వ్యాఖ్యలతో మరోవైపు ఈ నెల 10వ తేదీన విచారణకు రానున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఎట్లాంటి తీర్పు ఇవ్వబోతుందనే ఉత్కంఠ మాత్రం రాజకీయ వర్గాల్లో నెలకొంది. ఒకవైపు ఎమ్మెల్యేలు మాత్రం తమపై అనర్హత వేటు పడదు, స్పీకర్కు నేరుగా డైరెక్షన్స్ ఇవ్వలేరనే ధీమాతో ఉండగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్తో 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందనే ధీమాను బీఆర్ఎస్ పార్టీ వ్యక్తం చేస్తుంది.
ఓకే. అయితే సవీన్, రాష్ట్ర హైకోర్టు తీర్పు వెలువరించి 6 నెలలు గడిచినా స్పీకర్ ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోలేదని పిటిషనర్ ఎత్తి చూపారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
హైకోర్టు నేరుగా స్పీకర్కు డైరెక్షన్స్ ఇవ్వలేదు, స్పీకర్ను అనర్హత వేటు వేయమని కోరదు.
ఓకేనా?
కానీ హైకోర్టు తుది తీర్పులో మాత్రం అసెంబ్లీ కార్యాలయ కార్యదర్శికి నెల రోజుల్లోపు ఏదో ఒక చర్యలు తీసుకోవాలంటూ మాత్రం సూచించింది. దీంతో స్పీకర్ డెసిషన్ను పెండింగ్లో పెట్టారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఎట్లాంటి నిర్ణయం తీసుకోకుండా అదేవిధంగా ఉన్నారు కాబట్టి హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ స్పీకర్ నిర్ణయం తీసుకోవట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేసింది. ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు విచారణ చేస్తోంది. జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఇప్పటికే ఒకసారి విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత కొన్ని కీలకమైన కామెంట్ చేసింది. ఎమ్మెల్యేల తరపున కేసు వాదిస్తున్న ముకుల్ రోహత్గి కూడా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఖచ్చితంగా నిర్ణీత సమయంలో ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసి వారి నుంచి వివరణ తీసుకొని మాకు చెప్పాలంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి ఆ తీర్పు ఆధారంగానే ఈరోజు అసెంబ్లీ కార్యదర్శి 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. తిరిగి ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చే దాన్ని బట్టి సుప్రీంకోర్టుకు మరోసారి తెలియపరుస్తారు. అప్పుడు సుప్రీంకోర్టు ఫైనల్ డెసిషన్ ఏం తీసుకుంటుందనేది ఇక్కడ కీలక అంశంగా మారింది.
Right, thank you Saveen.